అనంతపురం జిల్లా kalyanadurgam మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డులోని కాలనీ ప్రజలు పలు రకాల ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజీ, వీధి లైట్లు లేక ఇబ్బందులకు గురవుతున్నామంటూ ప్రజలు వాపోతున్నారు. 7వ వార్డు వైసీపీ కౌన్సిలర్ సుదీప్తి భర్త సుధీర్ వీధి లైట్లు లాక్కున్నారని వాపోయారు. అవి తమ వైసీపీ నాయకుడు తలారి రంగయ్య తెప్పించాడంటూ వీధి లైట్లను తొలగించాడని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ కాలనీలో పాములు, తేళ్లు ఎక్కువగా సంచరించడంతో భయాందోళనకు గురవుతున్నామని కాలనీ వాసులు తెలిపారు.
పొద్దున్న లైట్లు వేసిందని మళ్ళీ పీకేసినట్టుంది. మళ్ళా రోడ్డు ఇక్కడ రెండు నెలల నుంచి చెప్తా ఉన్నాము. వాటర్కి వచ్చేటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
పడినారు.
ఇద్దరు ముగ్గురు పడినారు సాయంత్రం పూట అంటే చెప్పినా కూడా మట్టి కూడా తోలేయలేదు ఇంతవరకు. చెప్పినా కూడా మట్టి తోలేయలేదు. గార్డెన్ అయితే అధ్వానంగా అయిపోయింది. ఇంకా రాత్రిపూట వచ్చేదానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇట్లా ఏజ్ అయినటువంటి వాళ్ళు ఇక్కడ మా పాప ట్యూషన్ చెప్తుంది, 7 గంటల వరకు పిల్లోళ్ళు ఉంటారు ఇక్కడ. చూడండి ఎంత చాదర ఉంది, ఈ చాదరలో పాములు ఏమని మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏడో వార్డులో నీళ్ళు పైన నుంచి నీళ్ళు అన్నీ ఇట్లే వస్తాయి. వాళ్ళు పైన వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళ నీళ్ళు బంద్ చేయడం లేదు.
ఈ లోకేషే పట్టుకొని వేసినాడు.
అవన్నీ
ఈసారి ఇంకా లోకేష్ ఉండేతనికి ఇంత మాత్రము లేకుంటే మేమైతే యాడనో అనుకోలేము.
నీళ్ళు చాలా నీళ్ళు.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య అందిస్తారు. సూర్య,
సుజాత, అనంతపురం జిల్లా kalyanadurgam పట్టణం 7వ వార్డులో ఒక కౌన్సిలర్ భర్త చేసిన పనికి ప్రజలు ఆవేదన చెందుతున్నారు. అంటే వీరికి అధికారం మారినా కూడా ఇంకా అహంభావం వైసీపీ నాయకులకు పోలేదు అన్నదానికి ఈ ఘటన ఒక చక్కటి ఉదాహరణ చెప్పుకోవచ్చు. ముఖ్యంగా kalyanadurgam మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డులోని ప్రజలు అనేక సంవత్సరాలుగా డ్రైనేజీ సరైన సౌకర్యం లేక, వీధి లైట్లు లేక ఇబ్బంది గురవుతున్నామంటూ నూతనంగా గెలిచిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకి వారం క్రితం ప్రజలు విన్నవించడంతో ఆయన వెంటనే స్పందించి వీధి లైట్లు వేయించారు. అయితే ఈ రోజు 7వ వార్డు వైసీపీ కౌన్సిలర్ అయిన సుదీప్తి భర్త సుధీర్ మాత్రం అవి మా వైసీపీ నాయకుడు మాజీ ఎంపీ తలారి రంగయ్య వేయించాడు ఆ లైట్లు అంటూ ఈ రోజు ఉదయం దాదాపుగా 10 గంటల సమయంలో ఆ వీధి లైట్లని మొత్తం విప్పేసుకొనేసి తీసుకొని పోవడం జరిగింది. దాంతో కాలనీ వాసులు పాపం తమ బాధ వ్యక్తం చేస్తూ మీడియాకి చెప్పడం జరిగింది. యాక్చువల్ గా ప్రజలు కోరుకోవడం ఏమంటే పార్టీలకు అతీతంగా వార్డులలో పనిచేయాలి, కానీ తాము రిక్వెస్ట్ చేస్తే కూటమి ఎమ్మెల్యే ద్వారా వేయించుకున్న లైట్లను కూడా మేము వేపించామంటూ వైసీపీ నాయకుడు ఈ విధంగా తీసుకుపోవడం ఏంటి అన్నట్టు కాలనీవాసులు అయితే వాపోతున్నారు. ముఖ్యంగా ఈ 7వ వార్డు వచ్చేసి కాస్త kalyanadurgam పట్టణానికి కాస్త దూరంలో ఉంటుంది. ఆ కాస్త అక్కడ చెట్లు అటువంటివి చాలా ఉంటాయి. అటువంటి ప్రాంతంలో అది విద్యానగర్ ముఖ్యంగా అక్కడ పాములు తేళ్లు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. దాంతో భయాందోళనలు గురవుతున్నామంటూ కాలనీ వాసులు చాలా ఆవేదన వ్యక్తం అయితే చేస్తున్నారు. అదే విధంగా ఇక్కడ రోడ్లు సరిగా లేవు, గుంతలు ఉండడంతో వృద్ధులకి తిరగడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ వీధిలో అంటే పల్లంగా ఉంటుంది ఆ రోడ్డు, పై నుంచి ఎత్తులో ఏదైతే ఇండ్లు ఉన్నాయో అక్కడ నుంచి వేస్ట్ వాటర్ కూడా రోడ్డు పైన ప్రవహిస్తూ ఉండడంతో ఆ నీరు మొత్తం రోడ్డుపై చేరుకోవడంతో బురద అన్నది వస్తుంది. దాంతో వాహనాలు నడపడం కూడా కష్టంగా మారింది. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ వార్డు కౌన్సిలర్ అనే వ్యక్తి దృష్టి కేంద్రీకరించి దృష్టి పెట్టి దాన్ని బాగు చేయాల్సింది పోయేసి తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న ఎమ్మెల్యే లైట్లు వేపించినా సరే దాన్ని కూడా మేము వేపించామంటూ తీసుకుపోవడం పట్ల ప్రజలైతే చాలా ఆగ్రహం గురవుతున్నారు, ఆవేదన అనేది చెందుతున్నారు. వారు కోరుకోవడం అంటే ఈ ప్రభుత్వంలో అయినా సరే తమ కష్టాల్ని తొలగించాలి అన్నట్టు, అదే విధంగా ప్రజల్ని ఇబ్బంది చేసి ఇటువంటి వైసీపీ నాయకుల బారి నుంచి కూడా కాపాడాలి, ఇటువంటి వారికి బుద్ధి చెప్పాలి, అతని మీద చర్య తీసుకోవాలని వాళ్ళు ఆ ఆవేదన వ్యక్తం చేస్తూ అడగడం జరిగింది. Sujatha.
Right, thank you Surya.